నమస్తే, welcome to our channel. AP Ibrahimpatnam కల్తీ మద్యం కేసు రోజుకొక ట్విస్ట్ కనిపిస్తుంది. మరి జోగి రమేష్ ఈ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి జనార్దన్ రావు నాకు తెలియదు అని చెప్పడం, మరి ఆ జనార్దన్ రావుతో సన్నిహితంగా మెలిగినటువంటి ఫోటోలు ఇప్పుడు బయటకు రావడం, గతంలో వాట్సాప్ చాట్ చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడం ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, కల్తీ మద్యం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు జోగి రమేష్ గారి పేరు చెప్పడం, ఆ తర్వాత జోగి రమేష్ గారు అసలు ఈయనెవరో నాకు తెలియదు అనడం, ఆ తర్వాత ఈ వాట్సాప్ చాట్ బయటకు రావడం అప్పట్లో వైరల్ అయింది సార్. మరి ఇప్పుడు ఈయన జనార్దన్ రావుతో సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు బయటకు వచ్చాయి. అసలు ఈ కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ గారు ఫిక్స్ అయినట్టేనంటారా? ఆయన అరెస్ట్ తథ్యం అంటారా? ఏం చెప్తారు?
లిక్కర్ డాన్ ఏది ఏదో TV9కి వెళ్ళినట్టున్నాడు. నేనేదో చిన్న వీడియో క్లిప్ ఏదో చూశాను. రజనీకాంత్ ఏది మేకప్ వేశారా జోగి రమేష్ గారికి అంటున్నాడు. అంటూ గుడ్ మార్నింగ్ రమేష్ గారు, లిక్కర్ డాన్ అనో ఏదన్నాడు. అంటే రజనీకాంతే లిక్కర్ డాన్ అన్నాడంటే, అంటే ఇబ్రహీంపట్నం లిక్కర్ డాన్ అది, మరి ఏది పుంగనూరు లిక్కర్ డాన్, మరి Tirupati liquor don Peddireddy Ramachandra Reddy, Peddireddy Mithun Reddy, Chevireddy Bhaskar Reddy. అంటే రాయలసీమ నకిలీ మద్యం అంతా వాళ్ళ, కృష్ణా జిల్లా నకిలీ మద్యం అంతా ఈ బ్యాచా? ఎవరికి వాళ్ళు ఏంటి జిల్లాలు జిల్లాలు పంచుకుని నకిలీ మద్యం తయారు చేశారా? జనం ప్రాణాలు తీశారా?
సార్.
ఇప్పుడు ఇది ఏది కాకపోతే బయటపడగానే జగన్మోహన్ రెడ్డికి ఉన్న టాక్టిక్స్ ఏంటి? నారాసుర అంటాడు.
అవును సార్.
అది చంద్రబాబు ఖాతాలో వేసేయాలని చూస్తాడు.
అవును సార్.
హత్యలైనా అంతే, నకిలీ మద్యమైనా అంతే, చేసేది జే గ్యాంగు, నెట్టేది చంద్రబాబు పైకి. ఇప్పుడు అదే ఎపిసోడ్ నడుస్తుంది. ఇప్పుడు ఒకటి అద్దేపల్లి జనార్దన్ రావు ఎవరో నాకు తెలియదు అన్నాడు. అసలు నేను ఏనాడు చూడలేదు అతని ముఖం అన్నాడు. మరి ఈ ఫోటోలకి ఏమని చెప్తాడు? ఇవి ఏఐ ఫోటోలు అంటాడా, లేకపోతే మార్ఫింగ్ చేశాడంటాడా అంటాడు. మరి కలిశాడు, నిన్న కూడా వెళ్ళి కమిషనర్ దగ్గరికి వెళ్ళి అదో పెద్ద సినిమా చేశాడు, ప్రెస్ మీట్ పెడుతున్నాడు, రోజుకో ప్రెస్ మీట్ పెడుతున్నాడు. అసలు ఆ వాట్సాప్ చాట్ ఏది? ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ రావుతో జోగి రమేష్ వాట్సాప్ చాట్ నిన్న బయటకు వచ్చింది.
అవును.
When are you going to Africa? Call me, FaceTime, come to my home.
అవును.
ఈ మెసేజ్లన్నీ మరి ఎవరి దాని మీద ఏమని రాస్తుంది? జోగి రమేష్ అన్న.
అంటే అద్దేపల్లి జనార్దన్ రావు రమేష్ అని పిలవడు, రమేష్ గారు అనడు, అన్న అంటాడు. అంత దగ్గర ఏది వాళ్ళ ఒక తమ్ముడిగా మరి ఇబ్రహీంపట్నంలో తన తమ్ముణ్ణి అతన్ని భాగస్వాములు చేశాడు ఈ వ్యాపారంలో. జోగి రాము ఎవరో ఉన్నారు ఒక అతను, మరి అతను ఇతని వ్యాపార భాగస్వామిగా అనేక బార్లు, రెస్టారెంట్లు. ఇది ఇవాళది కాదు. జోగి కుటుంబం, అద్దేపల్లి కుటుంబం కొన్ని తరతరాలుగా అక్కడ కలిసిమెలిసి వ్యాపారాలు చేసుకున్నారని మరి మీడియాలో కథనాలు. రమేష్ ఫాదరు మోహన్ రావు, జోగి మోహన్ రావు అక్కడ ఎంపీపీగా వాళ్ళు రాజకీయం చేసుకుంటారంట. ఆ రాజకీయానికి వ్యాపారం వీళ్ళు పెట్టుబడులు సమకూరుస్తారంట. ఏది ఈ కుటుంబం, అద్దేపల్లి కుటుంబం అక్కడ కిరాణా వ్యాపారం చేసేదని. ఇప్పుడు అతనే మళ్ళా చెప్తాడు వాళ్ళ తాత మా తాత ఫ్రెండ్స్ అంటాడు. ఈ తాతలు తండ్రులు లేకపోతే కొడుకులు కాదు కదా. నకిలీ మద్యం కేసులో ఇవాళ పీకల్లోతు కూరుకుపోయారు జోగి రమేష్. ఇప్పటిదాకా ఏమనుకున్నాం, చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో అరెస్ట్ అవుతాడు అనుకున్నారు. సరే, అదేటు ఆయనకంత ఇంట్రెస్ట్ లేదనుకుంటా చంద్రబాబు గారు కూడా మరి దాన్ని పట్టించుకోవట్లేదు, ఆ కేసును అట్లా వదిలేశారు. లేకపోతే అగ్రిగోల్డ్ భూముల కబ్జా ఏదో ఉంది, ఆ కొడుకు అతని రాజీవ్ ఏదో ఉన్నాడు, జోగి రాజీవ్, లేకపోతే వాళ్ళ తమ్ముడు కోడు ఉన్నాడు జోగి వెంకటరామయ్య గారు, వీళ్ళందరూ కలిసి మరి అక్కడ అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేశారు.
అవును సార్.
దాని దగ్గర 10 కోట్లు 10 కోట్లు ఒక్కొక్క దాని యొక్క విలువ అమ్మేశారు. కబ్జా చేసి అమ్మేయడం కూడా ఎవరికి, వాళ్ళ కార్పొరేటర్కే, వైసీపీ కార్పొరేటర్కి అతని గంట కట్టారు. ఆ కేసులో అరెస్ట్ అవుతాడంటే సరే, అదేదో మొత్తానికి అది అట్లాగే వర్కౌట్ కాల. చూసావా ఎన్ని కేసులు తప్పించుకున్నా మరి ఇది వచ్చి చుట్టుకుందంటే కాలం ఏది, టైం దేన్నైనా నువ్వు తప్పించుకోగలవు కానీ టైంని తప్పించుకోలేవు అనమాట. అన్ని సమస్యలకి కాలమే పరిష్కారం లాగా ఇప్పుడు ఈ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ తప్పదు. దీంట్లో నుంచి అతను ఎట్టి పరిస్థితుల్లో బయటపడలేడు అనమాట. అంత పీకల్లో కూరుకుపోయిన దీంట్లో ములకల చెరువు కేసు.
అవును.
ఇప్పుడు ఎవరు ఈ అద్దేపల్లి జనార్దన్ రావు, ఇతను ఏంటి అసలు, ఇతని యొక్క పరిస్థితి ఏంటి? ఆ కిరాణా వ్యాపారం, వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తులన్నీ వీళ్ళు అమ్మేసుకున్నారు, ఈ మద్యం వ్యాపారంలో దిగారు. మద్యం వ్యాపారంలో వీళ్ళని దించింది కూడా జోగి రమేష్, ఆ జోగి కుటుంబమే అంటున్నారు. ఇప్పుడు ఆ హైదరాబాద్ E7 ఏదో ఉంది, అదేదో బార్ అండ్ రెస్టారెంట్, దాంట్లో పార్ట్నర్గా వీళ్ళందరూ కలిసి గోవా వెళ్ళారంట.
ఆ గోవాలో ఈ మద్యం తయారు చేసేవాడు ఏదో ఫ్రెండ్ అయ్యాడు. అక్కడ హైదరాబాద్ బార్ పార్ట్నర్స్ వాళ్ళంతా కొట్టుకున్న వాళ్ళు విడిపోయినట్టున్నారు. ఈ జనార్దన్ రావు ఏం చేశాడు, ఆ బాలాజీని ఆ ఫార్ములా ఏదో నాకు అమ్మేసే అన్నాడు. వాడు డిస్టిలరీల్లో పనిచేశాడు. వాడు మద్యం ఎలా తయారు చేయొచ్చు, కొంచెం అదే టేస్ట్ అదే కిక్ వచ్చేటట్టు ఏదో మొత్తానికి అతను వర్కౌట్ చేశాడు. ఆ ముడి సరుకులు అవన్నీ అతనికి వస్తుంటాయి. నేను ఫార్ములా మీకు అమ్మను, కాకపోతే మీరు తయారీ కేంద్రం పెట్టుకోండి. ఎంత అవుద్ది ఖర్చు? మహా అయితే 10 లక్షలు 20 లక్షల కన్నా ఎక్కువ ఖర్చు కాదు. 100 కోట్లు 200 కోట్లు అవుద్ది ఏది డిస్టిలరీ పెట్టాలంటే. అట్లాంటిది వీళ్ళు ఏం చేశారు, ఉన్న డిస్టిలరీలు కబ్జాలు చేశారు. అటు Vijayasai Reddy కావచ్చు, ఇటు మిథున్ రెడ్డి కావచ్చు. ఆ డిస్టిలరీల్లో మద్యం, నకిలీ మద్యం, జే బ్రాండ్స్ వాటి తయారీ అది అదే. ఏది ఆ బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్, లేకపోతే power star, Amaravati, 3 capitals, వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు పెట్టేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళేంటి, ఇది అసలు కంప్లీట్ నకిలీ మద్యం అన్నమాట. ఈ బాలాజీ మద్యం, ఏది జనార్దన్ మద్యం, జోగి మద్యం అనమాట. దీని పేరు జోగి బ్రాండా, అది జే బ్రాండ్, అది జగన్ బ్రాండ్ అయితే ఇది జోగి బ్రాండ్ అనమాట.
జోగి.
పెద్దిరెడ్డి బ్రాండ్లు వేరే ఉన్నాయా? ములకల చెరువులో అసలు వీళ్ళు జయచంద్రారెడ్డిని తెలుగుదేశం పార్టీలోకి పంపటం, అతనికి టికెట్ ఇప్పించటం తెలుగుదేశం నుంచి, అతను అక్కడ కంటెస్ట్ చేయించి అతను ప్రచారం చేయించనీయకుండా మళ్ళా తమ్ముడిని గెలిపించుకోవటం. చూసావా వీళ్ళ మోడస్ ఆపరండి ఎలా ఉంటుందో. అంటే ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఇవాళ జోగి రమేష్ నిజంగా నీకు అద్దేపల్లి జనార్దన్ రావు తెలియకపోతే మీ ఇంటికి ఎందుకు వచ్చాడు?
ఇంటికి వచ్చే ఉంటాడేమో అనే ఆన్సర్ ఏ విధంగా చూడాలి సార్? మీరు చెప్పే
వచ్చాడేమో, బయట ఉన్నాడు అనుకుంటా. అంటే అంటే లోపలికి రాలేదు, బయట వెయిట్ చేస్తున్నాడేమో అంటాడు. ఇక్కడ
బయట వెయిట్ చేస్తున్నాడు అని తెలిసిన వాళ్ళకి అసలు నాకు తెలియదు అని ఆన్సర్ చెప్పడం, ఈ రెండు పొంతన లేని ఆన్సర్ చెప్పడం ఏ విధంగా చూడాలి?
కమ్ టు my home అని ఎందుకు పెట్టావు? మెసేజ్లు when are you going to Africa, call me in FaceTime. మళ్ళా ఏంటి ఎక్కడ తెలిసిపోద్దా అని ఫేస్ టైం కాల్స్. ఇప్పుడు ఈ ఫోటోలు కూడా బయట పెట్టాయి కదా. ఏది ఇవాళ ఇక్కడ మనం జోగి రమేష్ ఇవాళ మద్యం వ్యాపారం కొత్త కాదు, ఆ కుటుంబానికి కొత్త కాదు, వాళ్ళ తమ్ముడు పార్ట్నర్లుగా వాళ్ళందరూ వ్యాపారం చేసుకున్నటువంటి పరిస్థితుల్లో, కాకపోతే ఏంటి నకిలీ మద్యం.
ఇప్పుడు అది ఎవరన్నా చనిపోయి ఉంటే, అప్పుడు ఆ జంగారెడ్డిగూడెం లాంటి ఇన్సిడెంట్ జరిగితే 27 మంది చనిపోయారు అక్కడ.
జరిగింది
ఎక్కడ జంగారెడ్డిగూడెం.
సార్. జంగారెడ్డిగూడెం అనగానే గుర్తొచ్చింది సార్. ఆ జంగారెడ్డిగూడెం ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇదే జోగి రమేష్ పోతే పోనివ్వండి అన్నారు. అంటే ప్రజల ప్రాణాలు వీళ్ళకి లెక్కలేదా? మళ్ళీ దాన్నే తీసుకొచ్చి నకిలీ మద్యం వ్యాపారం చేయించడం ఏంటి ఇదంతా కూడా ఏపీ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్య స్థితి అనుకోవాలా? వాళ్ళ ఏంటంటారు, ఏం చెప్తారు?
అంతే కదా. ఎన్నికల ప్రచారంలో ఇతను వెళ్తున్నప్పుడు విజయవాడలో పెనమలూరులో కంటెస్ట్ చేసినప్పుడు ఆ మద్యం దాగి చనిపోయిన కుటుంబం రోధిస్తోంది. ఏంటి ఇప్పుడు దీనికి ఇంత ఇదేంటి, పోతే పోయింది, పోయాడు వదిలేయండి, ఈ టైప్లో మాట్లాడాడు అతను. అంటే ప్రాణాలంటే వీళ్ళకి ఎంత లెక్కలేనితనమో నీకు అక్కడే కనపడుతుంది అనమాట. ఇప్పుడు జయచంద్రారెడ్డి విషయం బయటకు వచ్చింది, తెలుగుదేశం ఏం చేసింది?
చెప్పండి.
వెంటనే సస్పెండ్ చేసి పారేశారు. ఏది అతను ఇంకా భవిష్యత్తు లేదు తెలుగుదేశం పార్టీలో. మరి ఇప్పుడు జోగి రమేష్ని అట్లా సస్పెండ్ చేయగలడా? చేయమనండి జగన్మోహన్ రెడ్డి. ఏది మరి వాళ్ళు జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేసినప్పుడు నువ్వు జోగి రమేష్ని ఎందుకు సస్పెండ్ చేయవు? జోగి రమేష్ పేరు ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది, ఆయన మెసేజ్లు బయటకు వచ్చాయి వాట్సాప్ చాట్లు, నెక్స్ట్ ఆయన ఫోటోలు బయటకు వచ్చాయి. అదేమంటే అద్దేపల్లి జనార్దన్ రావు తెలుగుదేశం పార్టీ అంటారు, లేకపోతే అతను ఎవరో శ్రీనివాసరావు, కొడాలి శ్రీనివాసరావు తెలుగుదేశం అంటారు.
సార్
రకరకాలుగా చంద్రబాబుతో ఫోటోలు, లోకేష్తో ఫోటోలు వేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు.
సార్ మీకు
నీ యాక్షన్
Vijayasai Reddy బయటికి రాగానే AP liquor scam గురించి చెప్పినప్పుడు Vijayasai Reddy టీడీపీకి చెందిన వాడు అని చెప్పి అన్నారు, గుర్తుంది సార్. మరి అదే విధంగా ఇప్పుడు జోగి రమేష్ కూడా టీడీపీలోంచి వచ్చారని చెప్పే అవకాశం ఉందంటారా?
మరి టీడీపీకి చెందినాడు కాబట్టి చంద్రబాబు ఇటుపై దాడికి వెళ్ళాడా? ఆ కేసిరెడ్డి రాజును కూడా ఏమని చెప్పారు? కేశినేని నాని వ్యాపార భాగస్వామి అన్నారు.
అవును సార్.
ఈ కేసుల్లో ఇవాళ ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో Jogi Ramesh arrest, already Mithun Reddy arrest అయ్యాడు, ఇప్పుడు బెయిల్ పై వచ్చినట్టున్నాడు, సమితి వెళ్తాడేమో. అది వేరే ఎపిసోడ్. chevireddy bhaskar reddy జైల్లో ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ తప్పదా అక్కడ ములకల చెరువు కేసులో? లేకపోతే అక్కడ పెద్దిరెడ్డి తమ్ముడు ఎవరు అయినా ద్వారకానాథ రెడ్డి, మరి జయచంద్రారెడ్డి మీద గెలిచినాడు, వాళ్ళ అరెస్ట్ తప్పదా?
అవును సార్.
వాళ్ళ యొక్క పాత్ర ఏంటి ములకల చెరువు ఇన్సిడెంట్లో? అక్కడ తయారీ కేంద్రం పెట్టించడంలో ఇంకా రావాల్సిన ఇవి చాలా ఉన్నాయి. ఏది కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఏమంటున్నారు? సూత్రధారులు పాత్రధారులు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు. అసలు పేర్ని నాని భాగస్వామి అంటున్నాడు. ఇప్పుడు ఈ కేసులో పేర్ని నాని నకిలీ మద్యంలో ఆయన కూడా ఉన్నాడు అంటున్నారు. మరి పేర్ని నాని కూడా అరెస్ట్ తప్పదా? ఏదైనా అరెస్టుల పర్వం 2 ప్రారంభమైందా? మొన్నటిదాకా అరెస్టుల పర్వం 1, ఏది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, లేకపోతే నందిగం సురేష్, ఆ బోరుగడ్డ అనిల్, లేకపోతే మిథున్ రెడ్డి, chevireddy bhaskar reddy, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈ మధ్య కొద్దిగా గ్యాప్ వచ్చినట్టు ఏంటి ఇంటర్ వల్ల.
వన్.
ఇప్పుడు ఇక సెకండ్ హాఫ్ బిగిన్ అయిందా? అరెస్టుల పర్వం సెకండ్ హాఫ్ లో జోగి రమేష్ తో ప్రారంభమా? నెక్స్ట్ భూమన కరుణాకర్ రెడ్డి అరెస్టా? అదేది పరకామణి కేసు.
అవును.
అక్కడ తిరుపతిలో అక్కడ ఏంటి స్వామివారికి హుండీలో వేసిన కానుకలు అవి కూడా కొన్ని వందల కోట్లు మరి వీళ్ళు ఎత్తేసారంటే ఇప్పుడు ఆ కేసులో మరి హైకోర్టు సీరియస్ అవుతారు. చాలా ఫైర్ అయింది, డీజీపీని తిట్టింది, ఏంటి నిద్రపోతున్నారా అని. వాళ్ళు కూడా మాట్లాడింది కదా, ఈవో మత్తులో ఉన్నారా, నిద్ర మత్తులో ఉన్నారా ఇంకా అని. హైకోర్టు అంత సీరియస్ గా ఉన్న నేపథ్యంలో పరకామణి కేసులో ఏది ఆ రవికుమార్ కనుక దొరికితే భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ తప్పదా? ఇంకా ఇంకా సెకండ్ ఎపిసోడ్ ప్రారంభమా అంటోంది అదే అనమాట. ఏదైనా చేసిన తప్పులు వెంటబడి తరుముతున్నాయి. ఇవి పాపం, ఏది వీళ్ళు చేసింది మహా ఘోరం అనమాట. ఆ పాపాలకి శిక్ష తప్పదు.
మరి ఇప్పటి వరకు అరెస్టుల పర్వం 1 చూసామని, చేసిన పాపాలకి కర్మఫలం తప్పదని చెప్పి ఇకపై అరెస్టుల పర్వం 2 కొనసాగుతుందా అని చెప్పి శ్రీనివాస్ గారు అనుమానం వ్యక్తం చేశారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.